గ్యాస్ నెంబర్ ఉంటే గ్యాస్ నెంబర్ వేయండి. ఫోన్ అదేంది కరెంట్ బిల్ నెంబరు.
అధ్యక్షుడు వస్తుండే మీ అధ్యక్షుడు మస్తేమం వచ్చింది, మీది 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 వచ్చింది, మీది వచ్చింది. ఎస్ అయ్యగారేనా మార్పు కోరుకోరు, స్టెప్ బై స్టెప్ ఏమన్నా దాని దాని విషయం
మొత్తం నూట ఇరవై.
ఈ తండాల హౌస్ హోల్డర్స్ మొత్తం ఎంతమంది? సెక్రటరీ ఎవరున్నారు? సెక్రటరీ ఉన్నారా? ఇప్పుడు దీనికి ఇన్ఛార్జ్ ఎవరు? కమిటీలో అర్థం చేసుకోండి. మీరు మున్సిపాలిటీ పరిధిలో మనం ఎవరినన్నా మన వాళ్ళు ఒక్కరిని వేస్తాం. వాయిస్ సిస్టమేటిక్ మాట్లాడేటోడు చేసేటోడు ఏమవుతుంది ఏం చేస్తాడు మన కొత్తూరు మనం చూసుకోవాలి, బాజాబ్తా చూసుకోవాలి, తప్పదు.
శంకరన్న.
కొంచెం అందరూ వస్తున్నారు. ఇయ్య ఇన్కమ్ ట్యాక్స్ ఉన్న వాళ్ళకి
రైట్ అన్నా.
అనిల్ దా
ఆ ఫోటోలకు అవకాశాలు మీరు కలిసిన తర్వాత.
అందరికీ దేవేందర్ నైన్త్ వార్డు హౌస్ హోల్డర్స్ ఎంత మొత్తం? One seventy one one seventy one.
లేలే, మీ మీకు వచ్చిన చెప్పకండి, మొత్తం మీకు ఇచ్చింది చెప్పండి.
ఇది పద తొమ్మిదో వాడు నరసింహ.
హౌస్ హోల్డర్స్ ఎంతమంది ఇచ్చారు మీకు? ఎంతమంది హౌస్ హోల్డర్స్?
ఇక్కడ నిలబడ, ఫోన్ మాట్లాడదు తర్వాత.
తొమ్మిదో వార్డు తొమ్మిదో వార్డు ఇన్ఛార్జ్ అంటున్నారు.
సుదర్శన్.
వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా.
ఏం అప్లికేషన్లు పెడుతున్నారు?
ఎక్కువ గృహలక్ష్మి ఇలా గృహలక్ష్మి రెండు ఉన్నాయి కదా sir, two thousand five hundred అది పెడుతున్నా, five hundred Aadhaar card ration card ఇస్తున్నారు.
Mahalakshmi అది
ఇస్తున్నారా? కంప్లైంట్ ఇస్తున్నారా?
అవును,
నాన్ లోకల్ ఉంటారు కదా కొందరు,
నాన్ లోకల్కు ఆధార్ కార్డు అందరికి ఉన్నాయి కానీ రేషన్ కార్డు లేవు సార్.
బోగస్ కార్డులు ఉన్న వాళ్ళు కూడా పెడతారు కదా. అట్లే మనం దృష్టికి వచ్చిందా?
రేషన్ రేషన్ కార్డు ఇస్తున్నారు.
కార్డు లేని వాళ్ళు దరఖాస్తులు ఏం పెట్టారు?
లేలే, ప్రొఫార్మా ఉన్నది.
బాగా జగన్ వచ్చినట్టనా?
జగన్ నువ్వు కూడా ఇందిరమ్మ కమిటీలు ఉంటావు, గుర్తుపెట్టుకో. దేవేందర్ ఉంటాడు, సుదర్శన్ ఉంటాడు, ఎవరు ఉంటారో మనం ఈక్వల్ టు చైర్మన్ కంటే పవర్ఫుల్గా ఉంటాం, గుర్తుపెట్టుకోండి. అదే నామినేటెడ్ బాడీ కాదు, కన్స్ట్రక్టివ్ బాడీ. దేవేందర్ ఎక్కడ? జనార్దన్ అన్న
ముందరికి రావద్దనా అన్నా?
సెట్ సెట్ మంచిగా ఓకే.
అవకాశం రైట్.
Hearty welcome.
అయ్యవారు అన్న కొంచెం మీరు కావాలా?
ఇప్పుడు అందరికన్నా సంతోషం
అన్నా, నీ ఫోన్ తీస్తావానే?
मैं सामने ठहर के निकालेंगे।
సీనా, నువ్వు నిలబడిపో.
ఓకే.
గుడిచిద్దునా అక్కడికి పో, చూసిన పక్కన.
ప్రజలందరూ సంతోషంగా
ఏ ఒక నిమిషం.
మా ప్రభుత్వం వచ్చింది, ప్రజలు కోరుకున్న ప్రభుత్వం వచ్చింది, ప్రజాస్వామ్య ప్రభుత్వం వచ్చింది, ప్రజలకు అండగా ఉండే ప్రభుత్వం వచ్చిందని చెప్పి ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. ఇప్పుడే ఒక కొత్తూరు తండకోతే ఒక అమ్మ చెప్తుంది, గిరిజన మహిళ చెప్తుంది, ఒక్క రొట్టె తిండి పండేటోళ్ళము మూడు రొట్టెలు తిండి తిని సంతోషంగా పండుకుంటున్నామని చెప్తున్నాము. అంటే పది సంవత్సరాలు ఇలా ప్రభుత్వాలు పాలకులు ఉన్నది, ప్రజాప్రతినిధులు ఉన్నది, ప్రభుత్వ ఉద్యోగస్తులు ఉన్నది, పేద ప్రజల యొక్క సంక్షేమం అందజేయడానికి ఉన్నాయి. కాబట్టి ఇవాళ పది సంవత్సరాలు ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఒక్క ఇల్లు అంటే ఒక్క ఇల్లు ఇయ్యలే, ఒక్క కార్డు అంటే ఒక్క కార్డు ఇయ్యలే, ఒక్క పెన్షన్ అంటే ఒక పెన్షన్ ఇయ్యలే. కాబట్టి ఇలా ప్రజలు సంక్షేమం, ఈ ప్రజాస్వామ్య ప్రభుత్వాలు ఉన్నదే ప్రజా సంక్షేమం గురించి. కాబట్టి ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చిత్తశుద్ధితోనే సంక్షేమం ముందుయాలని చెప్తే ప్రజలకు ఇవాళ ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, ఇల్లు లేక, రేషన్ కార్డు లేక, పెన్షన్లు లేక అని చెప్పి పూర్తిగా అధికారుల యొక్క దృష్టి, ఎమ్మెల్యేల యొక్క దృష్టి, మంత్రుల యొక్క దృష్టి, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులుగా ప్రజా సంక్షేమం ముందు తీసుకోవాలని చెప్పి ఆ దిశగా ఈ ప్రజాపాలన కొనసాగుతూ ఉంది. కాబట్టి నిజమైన అర్హత కలిగిన లబ్ధిదారుడు, బిలో పోవర్టీ లైన్ ఉన్న పేద ప్రజలు తప్పిపోవడానికి వీలు లేదు. కాబట్టి దీంట్లో ప్రభుత్వ ఉద్యోగస్తులతో సమానంగా ప్రజాప్రతినిధులను కూడా పాల్గొనేటందుకు గవర్నమెంట్ పనిచేస్తూ ఉంది. కాబట్టి గత ప్రభుత్వాలన్నీ తెలుసు, భూదందాల ప్రభుత్వాలు, భూ కబ్జాల ప్రభుత్వాలు ఇవాళ విలవిల కొట్టుకుంటా ఉన్నారు. ఇలా ప్రజల సామ్య ప్రజాస్వామ్య ప్రభుత్వం వచ్చింది, ప్రజల ప్రభుత్వం వచ్చింది. ఉదాహరణకు సిద్ధాపూర్లో అక్కడ ఎంతో మంది పేదోళ్ళు కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు మూడు వందల ఎకరాలు దాదాపు అసైన్మెంట్ ఇస్తే ఇలా ఇష్టానుసారంగా ఒక ప్రైవేటు టిఎస్ ఐపాస్ దారనో ఏ దారనో ఒక ఒక వాళ్ళకు అనుకూలంగా మార్చుకొని తనకు నచ్చినోన్ని లోపాయకార ఒప్పందాలు చేసుకొని పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలకు అంటగట్టడానికి ఒక అవినీతి పరంగా, అక్రమంగా, దుర్మార్గంగా ఇవాళ అసైన్మెంట్ భూములు గుంజుకోవడం జరిగింది. కాబట్టి నేను నిజంగానే చెప్తున్నా, ఇలా పట్టాదారులతో సమానంగా వాళ్ళకు ప్రతిఫలం లభించాలి ఒకటి. రెండవది, ఏ సంబంధం లేనోళ్ళు ఇష్టానుసారంగా రికార్డులలో కూర్చోబెట్టుకొని నిజమైన అసైనీటికి అన్యాయం చేసిర్రు. కాబట్టి అక్కడ కాంగ్రెస్ కార్యకర్తలు ఎంతో పోరాటం చేసిర్రు. శేఖర్ రెడ్డి అనేటాయనకు ఇవాళ కూడా నేను చేతులొచ్చి దండం పెడుతున్న పత్రిక ముఖంగా చాలా పేద ప్రజలను కాపాడడానికి, నిజమైన అసైనీలను కాపాడడానికి పూర్తి స్థాయిలో న్యాయపరంగా పోరాటం చేస్తున్నాడు. కాబట్టి నేను వారికి కృతజ్ఞతలు చెప్తా ఉన్నా. నాకు కూడా ప్రజలు ఇచ్చిన అవకాశం, ఇలా సిద్ధాపూర్లో ప్రజలు ఇచ్చిన అవకాశం, పేద ప్రజలు ఏం చేసిర్రు, న్యాయాన్ని ధర్మాన్ని కాపాడమన్నారు. కాబట్టి నేను చేతులెత్తి దండం పెడుతున్న అధికారులు కూడా ఇవాళ కూడా ఐఏఎస్లకు కానీ, ప్రిన్సిపల్ సెక్రటరీ రెవెన్యూ కానీ అందరు చెప్తున్న సమగ్ర విచారణ జరపడానికే నేను పావులు కలుపుతా ఉన్నా. మీరందరు చూస్తా ఉన్నారు, వారందరికీ న్యాయం జరిగే వరకు కూడా ఆ ఈ భూ కబ్జాలకు తావు లేదు, అవినీతికి తావు లేదు. ఇవాళ ఇలా న్యాయం ధర్మమే నిలబెడతాం. న్యాయాన్ని ధర్మానికి ఎంతకైనా పోరాటం చేస్తా, పేదోళ్లకు అన్యాయం జరగకుండా చూస్తా, నిజమైన భూ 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 పట్టాదారులకు కూడా అన్యాయం జరగకుండా చూసే బాధ్యత నాది. గతం గత ఇవాళ కూడా చెప్తా ఉన్నాం, కొందరు దళారీలుగా ఏర్పాటు చేసి దళారులుగా తయారయ్యారు. కాబట్టి మా నాయకులు కూడా చెప్తున్నా, మా కాంగ్రెస్ నాయకులు కూడా చెప్తున్నా, ప్రజలు ఇచ్చిన అవకాశం న్యాయంగా ధర్మంగా పోదాం, మనం న్యాయం వైపున నిలబడాలని చెప్పి కూడా ప్రతి ఒక్కరికి కోరడం జరిగింది. ఆ దిశగానే పనిచేస్తాం. ఏదేమున్నా ఈ ప్రభుత్వం ప్రజలు మెచ్చిన ప్రభుత్వంగా రేపు చాటుకుంటాం, రేపు భవిష్యత్తులో అని చెప్పి కోరుకుంటాం.
India ladies circle India Deepesh की पुण्यतिथि में यहाँ तीन रूम बनाए गए हैं स्कूल के बच्चों के लिए।
लेडीज सर्कल इंडिया की तरफ से हम लोग ने सिग्नोडिया परिवार के थ्रू तीन क्लासरूम का इनॉग्रेशन किया है कोतुर कोतुर गांव में।
बोल दिए सर।
Thank you Signodia family.
రౌండ్ టేబుల్ సమావేశం లేడీస్ సర్కిల్ వారికి ఇండియా వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం కొత్తూరు మున్సిపాలిటీ తరఫున. ఎస్సీ వాడలో విద్యార్థులకు ఎంతో ఇబ్బంది ఉండే ఆ ఇబ్బందిని గమనించిన యాజమాన్యం ముందుకొచ్చి ఈ యొక్క వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి మేము పిల్లల పిల్లలకు మేము చేస్తాము, వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉన్నా మేమున్నామని ముందుకు వచ్చినందుకు వాళ్ళ కొత్తూరు తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. లేడీస్ సర్కిల్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.